Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఏమేమి పనులు చేసుకుంటానో, పిల్లలకు బాక్సులు ఎలా పెడతానో మార్నింగ్ రొటీన్ పెట్టానండి. చూడండి, ఎవరో స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళేమో లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా నా ఛానల్ని. మన మన ఛానల్లో వీడియోస్, పూజ వీడియోస్ చాలా బాగుంటాయండి, అన్నీ ఉన్నాయి. మీరు వెనక్కి వెళ్ళి చూస్తే వస్తాయి వీడియోస్. ఇలాగా నేనైతే ముగ్గులు పెట్టేసుకున్నానండి. ముగ్గులు పెట్టుకుని చక్కగా ఇదిగోండి పూలు చక్కగా పూసినాయని మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఇలా ముగ్గు అయితే చక్కగా వేసుకున్నాను. మాకు బాగా వర్షం కురుస్తుంది, చాలా బాగా కురుస్తుందండి. నేను పక్కనేమో కొబ్బరి పచ్చడి చేస్తాకి మిరగాయలు వేపుతున్నానండి, పచ్చిమిర్చి వేపుతున్నాను. ఓ పక్కనేమో ములక్కాయ పులుసు పెడదామని ఉల్లిపాయలు వేపుతున్నానండి. ఇక్కడ రెండు పొయ్యిల మీద రెండు పెట్టాను. ములక్కాయ పులుసు పెడతాకి ములక్కాయలు కోసి అక్కడ పెట్టాను. కొబ్బరి ముక్కలు కూడా కోసి పక్కన పెట్టుకున్నానండి. మిరగాయలు వేపేసాను, అందులో జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసుకున్నాను. కొబ్బరి పచ్చడి వేసే దాంట్లోని ఇదేమో ఉల్లిపాయలు వేపుకుంటున్నానండి. పొద్దున్నే కదండి పని అవదు పిల్లలతోని. ఇద్దరు కాలేజీకి వెళ్ళిపోతున్నారు, పిల్లలు ఇద్దరు కాలేజీకి వెళ్ళిపోతున్నారు. పాప ఏమో డిగ్రీ చదువుతుంది, బాబు ఏమో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్. అందుకనే నాకు టైం సరిపోవట్లేదు వీడియో తీస్తా కూడా. ఈ మధ్యన వీడియో ఎందుకు లేట్ అయిందంటే పాపకి బాగా జ్వరంగా ఉందండి, అందుకని ఇంకా వీడియోలు కట్టా పెట్టలేదు. కొంచెం పర్లేదు ఇప్పుడు కాలేజీకి వెళ్ళింది, అందుకని మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇలాగా ములక్కాయలు వేసేసుకుని ములక్కాయలని మగ్గనిద్దామండి. మగ్గనిచ్చి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఎల్లుల్లి ఎల్లుల్లిపాయ రెబ్బలు, చింతపండు, ఉప్పు వేసుకుని నేను గ్రైండ్ పట్టేసుకున్నాను. అదే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుని అవి బాగా నలిగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు కూడా కొంచెం వాటర్ వేసుకోవాలి. బాగా ముదురుగా ఉన్నాయంటే నలగవండి. కొంచెం వాటర్ వేసుకుని చక్కగా మనం చేసుకున్నామంటే బాగుంటుంది. చట్నీలోకి ఉంటుందని నేను కొబ్బరి పచ్చడి చేశానండి. ములక్కాయ పులుసు ఏమో పిల్లల బాక్స్లో వేస్తాను. ఇలాగా కొంచెం ములక్కాయ మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసేసుకోవాలండి. వేసుకున్నాను. ఉప్పు కారం పసుపు వేసేసి కొంచెం వాటర్ పోసుకోవాలి. ములక్కాయ ముగ్గులో ముక్కలో మగ్గాలి కదా, అందుకని కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసేసుకుని మూత పెట్టుకుందామండి. కలిపేసుకుని మూత పెట్టుకుంటే అవి ఉడుకుతూ ఉంటాయి. అంతలోకి నేను పిల్లలకి స్నానానికి ఓ పక్కన నీళ్ళు పెట్టానండి. నీళ్ళు పెట్టి అవి కాగిన తర్వాత అప్పుడు మళ్ళీ పోపు వేసుకున్నాను. ఎందుకంటే పచ్చడి తాలింపు పెడతాకి నేను పోపు వేసుకున్నాను.
అందులోని పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఎండుమిరగాయి, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టేసుకుంటామేనండి. అక్కడక్కడ పప్పులు తగిలితే బాగుంటుంది కదా, తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి. నేనైతే తాలింపు పెట్టుకుంటాను, అలాగైనా తినేయచ్చు, ఏం పర్లేదు. కొబ్బరి పచ్చడికి తాలింపు పెట్టుకుంటే అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకుంటానని మీకు చూపిస్తున్నాను. మనకి మనం దేవుడు కొట్టిన కొబ్బరికాయ అలా పాడు చేయకుండా అలా బూజు పట్టేసి ఫ్రిడ్జ్లో పడేసి తర్వాత అవతల పారేసి అలా చేయకుండా ఇలాగా కొబ్బరి పచ్చడి అయినా చేసుకోవచ్చు. బెల్లంని కొబ్బరికాయ కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసేసి బెల్లం కలిపేసి పిల్లలకైనా పెట్టచ్చండి. చాలా బలం పిల్లలకి పెడితే. లేకపోతే కొబ్బరి ఉండల కింద అయినా చేసేయచ్చు. మనం మటుకి బెల్లం వేస్ట్ చేయకూడదండి, కొబ్బరి ముక్కలు వేస్ట్ చేయకూడదు. దేవుడి దగ్గర మనం పెట్టుకుంటాం కదా, అవి పారేయకూడదు, పాపం తగులుతుంది. అందుకని మనం ఇలాగా కొబ్బరి నూనె అయినా ఆడించుకోవచ్చండి ఎండబెట్టుకుని. కానీ ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకని మనకి వర్షం కురుతుంది బాగానే, కొబ్బరి ముక్కలు ఆరబెట్టే ఎండ ఎక్కడ వస్తుంది. అందుకని ఇలాగ ఉపయోగించుకోవాలి మనం. కొబ్బరి పచ్చడి అన్నా చేసుకోవాలి, లేకపోతే పిల్లలకి బెల్లం కలిపేసి పెట్టేసినా తింటారండి. కానీ జ్వరాల కింద ఉన్నాయి కదా, అందుకని పెట్టకూడదు, దగ్గు వచ్చేస్తుంది. ఇక్కడ నేను అట్లు వేస్తున్నానండి, దోశలు వేసేస్తున్నాను. పిల్లల కాలేజీ టైం అయిపోతుందని వేసేసి పెడితే మళ్ళీ పాపకు జడేయాలి కదా అని ఇద్దరికి వేసేసి తర్వాత మేము వేసుకుంటామండి. ఇలా చక్కగానే దోశలు వేసేసి కొబ్బరి చట్నీ వేసి వాళ్ళకి పెట్టేసాను. వాళ్ళకి పెట్టేసిన తర్వాత అప్పుడు నేను పొద్దున్నే మనం వాటర్ తాగాలండి. ఒక లీటర్ వాటర్ తాగితే చాలా మంచిది. ఎందుకంటే మనం పొద్దున్నే లేచినమ్మటే ఒక లీటర్ వాటర్ తాగితే మనం కడుపు అంతా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనకి వాము నీళ్ళైనా అలా మనం జీలకర్ర నీళ్ళైనా తాగొచ్చు. ఇక్కడ పాపకి బొబ్బాసికాయ కోసి పెట్టాను, అది కూడా తినమన్నాను. ఎందుకంటే జ్వరం వస్తుంది, అందుకని తింటే పండ్లు తింటే మంచిది కదా అని బొబ్బాసికాయ కోసి పక్కన పెట్టానండి, చెంచాతో తీసుకుని తింటుందని. ఇక్కడ అట్లు వేసుకుంటూ ఆ పని కూడా చూసుకున్నాను. చూసుకున్న తర్వాత మా వారు గారెలు తినాలనిపిస్తుంది అన్నారని ఒక నాలుగు గారెలు వేసానండి. మినపప్పు కొంచెం నానేసి నాలుగు మట్టికి వేసాను, ఆయన మట్టికి వేసాను. వేసి ఆయనకి పెట్టేసి తర్వాత మళ్ళీ ఉన్న పని చూసుకున్నానండి. ఇలాగా వంట దగ్గర ఉంటే వంట పనే సరిపోతుందండి. ఎంత చేసినా సరే తరగదు కదా ఆడవాళ్ళకి, ఇదే సరిపోతుంది. మనం వాము నీళ్ళు తాగితే చాలా మంచిదండి, గ్యాస్ తగ్గిపోతుంది, మనకి తేనుపుల కింద వస్తాయి, కడుపు నొప్పి వస్తుంది కదా.
వెయిట్ లాస్ కూడా అవుతుంది, బాగుంటుందండి. ఒళ్ళు కూడా తగ్గుతుంది, కొంచెం మనం బరువు కూడా తగ్గుతాము. రోజు జీలకర్ర నీళ్ళైనా వాము నీళ్ళైనా తాగితే చాలా మంచిది. నేనైతే ఇలా మంచినీళ్ళు తాగిన తర్వాత అప్పుడు జీలకర్ర నీళ్ళైనా వాము నీళ్ళైనా తాగుతానండి. ఇంకోండి పిల్లలకి బాక్స్ పెట్టానని చూపిస్తున్నాను. అన్నం ఉడికిపోయింది, కూర కూడా ఉడికిపోయింది. ఇంక బాక్సులు పెట్టేసాను పిల్లలకి. చల్లారి తీసానండి, అవన్నీ పెట్టలేదు. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది ఇప్పటికైనాని ఇంకా పెట్టలేదు. ఇలాగా ఒకటేమో బాబుకి, ఒకటేమో పాపకి అని చెప్తున్నాను మీకు ఇక్కడ. ఇలాగా బాక్సుల్లో పెట్టేసి సలార్ తీసి బాక్సుల్లో పెట్టేసిన తర్వాత అప్పుడు నేను పక్కన పెట్టేసానండి. పెట్టేసి నేను వాటర్ తాగుతున్నాను, చూపిస్తున్నానండి మీకు. ఇంకోండి ఒక లీటర్ వాటర్ తీసుకుని తాగుతున్నాను. తాగేసిన తర్వాత ఇక్కడ మా వారు పూజ చేసుకుంటున్నారండి. నేను చేయకూడదని ఆయన చేస్తున్నారు పూజ. నాకు కూడా కొంచెం హెల్త్ బాగోలేదు, ప్రాణం బాగోలేదండి. అందుకని ఈ మధ్యన వీడియో కూడా తగ్గించేసాను. ఇప్పుడు మళ్ళీ పెట్టాను పెద్ద వీడియో. ఈయన పూజ చేసుకుంటున్నారు. ఈయన సోమవారం నేను చేసుకోలేని రోజు చేస్తారండి. ఎందుకంటే మరి మనం అన్ని పనులు చేసి తల స్నానం చేసి లేకపోతే స్నానం చేసి చేయాలంటే చాలా లేట్ అయిపోద్ది. అందుకనే మా వారే చేసేస్తున్నారండి నా బదులు. మేమిద్దరిలో ఎవరో ఒకళ్ళం చేసుకుంటాము. ఒకరు పూజ మటుకి మానమండి, ఎవరో ఒకళ్ళం చేసుకుంటాము. ఇద్దరిలో ఎవరో ఒకరు, ఆయనైనా చేస్తారు, నేనైనా చేస్తానండి. నాకు పని అవ్వకపోతే ఆయన చేస్తారు, నాకు పని అయిపోయిందంటే నేనే చేసుకుంటానండి. ఈరోజు పని అవ్వలేదు, అందుకని ఆయన చేసుకుంటున్నారు. ఆయన సోమవారం ఆయన చేసుకుంటారు. సోమవారం పూజ ఆయన చేసుకుంటారండి. సోమవారం శివయ్యకి ఆయన పూజ చేసుకుంటారు. ఇలాగా ప్రసాదం అరటిపళ్ళు పెట్టారు. అరటిపళ్ళు పెట్టి ఆరతి ఇచ్చేస్తున్నారండి. ఇలా అయితే చక్కగా చేసుకుంటారండి వారు పూజ, చాలా బాగా చేసుకుంటారు. ఇంట్లో రొటీన్ పెట్టానండి ఈరోజు, నేను నేను ఏమేమి చేస్తానా అని పెట్టాను. పిల్లలకు బాక్సులు పెడతాం, పూజ, ఒక చోటకి వెళ్ళామండి, అది కూడా పెట్టాను చూడండి. మా అక్కాళ్ళు గుమ్మాలు ఎత్తుకుంటున్నారండి. అంటే గడపలు ఎత్తుకుంటారు కదండి కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు. ఇలా కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు గుమ్మాలు ఎత్తుతాం అంటారు. మా మా సైడ్ అయితే గుమ్మం ఎత్తుతాం అంటారండి. చెక్క గుమ్మం ఎత్తుతారు కదా గడప, అదండి. ఇలా ఉంది వాళ్ళ ఇల్లు, పెద్ద ఇల్లే కట్టుకుంటున్నారండి. ఇలా కట్టుకుంటున్నారు ఇల్లు అంతా చూపిస్తున్నాను మీకు. గుమ్మాలు ఎత్తారు ఈరోజు, అక్కడికి కూడా వెళ్ళాము. అందరూ గుమ్మాలు దాటుతారు చూడండి. కొబ్బరికాయలు కొట్టి పసుపు రాసి బొట్లు పెడతారండి గుమ్మానికి. పెట్టి అటు ఇటు దాటుతూ ఉంటారు గుమ్మం అయితేని. ఇంకొండ కొబ్బరికాయలు కొట్టారు చూసారా గుమ్మానికి, పూజ చేసుకుంటారు. నవధాన్యాలు అవి వేసి చక్కగా పూజ చేస్తారండి.
పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక అటు ఐదు సార్లు ఇటు ఐదు సార్లు తిరుగుతారండి. ఆ ఆచారం మీకు ఉంటుందో లేదో కామెంట్లో తెలియచేయండి. ఇలా అయితే మాకైతే ఇలా చేస్తారు, మీకు ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి గుమ్మం. కొంతమందికి వీడియోలో కనపడతాకి ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకనే కిందకే తీసానండి నేను. ఇలా దాటుతూ ఉంటారు. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. కొత్త ఇల్లు అయితే మా అక్కలు కట్టుకుంటున్నారండి. ఎప్పటి నుంచో కట్టుకుందాం కట్టుకుందామని అలాగే అలాగ అయిపోయింది. ఇప్పుడైతే అక్కలు కట్టుకుంటున్నారు ఇల్లు. దేవుడు కరుణించాడు, జాయిగా అలాగే కట్టుకుంటున్నారండి. మాకులాగే వాళ్ళు కూడాని, వాళ్ళకి పెద్దగా ఏమీ లేదు, వాళ్ళు మధ్యతరగతి వాళ్ళే, ఇప్పుడే కట్టుకుంటున్నారండి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.